హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే చూపించబోతున్నానండి. VMRDA approved, AP RERA registered, 40x60 మెజర్మెంట్స్లో west ఫేసింగ్లో 267 square yards plot అండి ఇది. 40 feet black top roads, underground drainage, underground electricity and children's park, ready for construction gated community venture అండి ఇది. ఈ ప్రాపర్టీ భీమిలికి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే భీమిలి బీచ్కి అయితే 4.5 కిలోమీటర్స్ వస్తుంది. అట్ the same time Gambhiram RTO ఆఫీస్కి, ఐఐఎంకి కూడాను 4 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఈ వెంచర్ ఎంట్రన్స్ గేట్ దగ్గర గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అండ్ అలాగే ఏఎంజీ బిఈడి మరియు DEd and AMG junior college ఉంటుందండి. అండ్ అలాగే వెంచర్కి అతి సమీపంలో హార్బర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుందండి. అట్ the same time వెంచర్కి చాలా క్లోజ్ డిస్టెన్స్లోనే అమేయ ఓల్డ్ స్కూల్ ఉంటుందండి. యాక్చువల్గా చెప్పుకోవాలంటే ఇది ఒక ఎడ్యుకేషనల్ హబ్ అని చెప్పొచ్చు ఈ ఏరియాని మొత్తం. ఇన్వెస్టర్స్, ఈ వెంచర్ మీకు నచ్చినట్టయితే కనుక ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి సైట్ అయితే చూపిస్తానండి. అండ్ ఈ ప్రాపర్టీయే కాకుండా విశాఖపట్నంలో కొత్తవలస, తగరపువలస, ఆనందపురం, భోగాపురం, విజయనగరం, భీమిలి ఈ రూట్స్లో మేమైతే చాలా వెంచర్స్ చేస్తున్నాము. సో మీరు వైజాగ్లో ఇన్వెస్ట్ చేద్దాం, లేదంటే రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ కోసం ఏదైనా ప్లాట్ చూద్దాం అనుకున్నట్టయితే కనుక ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. నేను దగ్గరుండి మేము ఏదైతే వెంచర్స్ చేస్తున్నామో అన్ని వెంచర్స్ కూడాను మీకు చూపించడం జరుగుతుంది. ఓకే, thank you investors. మరిన్ని ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.